నమస్కారం ఈ రోజు మనం వినబోతున్నాం ఒక అతి విశిష్ట చరిత్ర ఇది ఒక కులగాదే కాదు ఇది ఒక ధర్మయాత్ర ఇది రఘువంశ చరిత్ర శ్రీ రామచంద్ర ప్రభు జన్మించిన మహాకుల యొక్క పూర్వకుల ఇతిహాసం ఈ వంశంలో జన్మించిన ప్రతి ఒక్క రాజు ఒక యోగి ఒక త్యాగి ప్రతి పురుషుడు లోకహితం కోసం జీవించిన వారి

సూర్యవంశానికి ఆరంభ చక్రవర్తి ఆయన వల్లే సూర్యవంశం భూలోకంలో స్థాపించబడింది కుక్షి ఇక్ష్వాకు యొక్క కుమారుడు శిష్టాచారాన్ని పాటించిన ధార్మిక రాజు వికూక్షి ఈయనని షషడ అని కూడా పిలుస్తారు విద్వకర్మల్లో అశుద్ధి చేయడం వల్ల గురు శాపం ని పొందినవాడు బాణ శాంత స్వభావుడు ప్రజాహితం కోసం పని చేసిన రాజు అనారణ్య రావణ సమయంలో జీవించి రావణుని చేతిలో మరణించిన రాజు వరణక్షనంలో రావణునికి శాపం ఇచ్చిన రాజు ఋతు ప్రజారక్షణలో నిశ్చలమైన రాజు త్రిశంకు వీనే సత్యవ్రతురు అని కూడా పిలుస్తారు స్వర్గంకి శరీరంతో చేరాలి అన్న కోరికతో యజ్ఞం చేయించిన రాజు వీరం చూపించిన చక్రవర్తి యువనస్వ తపస్సు చేయడం ద్వారా పుత్రుణ్ణి పొందిన యోగి మాంధాత లోక విఖ్యాత రాజు దేవతలతో సమానంగా సంభాషించిన మహాపురుషుడు సుసంతి ప్రజాహితం రాజమర్యాదకి శ్రేష్టం అందించిన రాజు దుర్వాసంధి ధార్మిక చరిత్రతో రాజ్యం పాలించిన రాజు భరత దుర్వాసంధి యొక్క కుమారుడు సత్యపాఠంలో గడపడం చేయిన రాజు అసిట రాజ్యంలో కలహంతో వనవాసం చేరిన ధర్మాన్ని పాటించిన మహాత్ముడు సగర గంగా సంబంధం కలిగిన మహారాజు ఆయనకి అరవై వేల మంది పుత్రులు అసమానజస సగర యొక్క కుమారుడు తపస్ మార్గంలో చేరిన వాడు అంశుమన్ గంగాదేవిని పృథ్వీపైకి తెప్పించడానికి మొదటి ప్రయత్నం చేసిన రాజు దిలీప్ గోసేన తపస్సులో విశేషం కలిగిన రాజు భాగ్య